కరెంట్ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, సబ్ ఛార్జీలు అని చెప్పి రకరకాలుగా పెంచి ఇప్పుడు లేటెస్ట్ గా స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. చాలా ఫ్యాక్టరీలకి అలాగే షాపులకి తీసుకొచ్చారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఇంటికి తీసుకొస్తున్నారు. గృహోపకరణాలు తీసుకొచ్చి ఆల్రెడీ అక్కడ కరెంట్ మీటర్లు ఉన్నాయి కదా, దాన్ని మార్చాల్సిన అవసరం లేదు, ఏం లేదు కదా. మళ్ళీ కొత్తగా మీరు మీటర్లు పెట్టాలంటే ఆదాని అంబానీకి వ్యాపారం చేస్తానికి ఆంధ్రప్రదేశ్ లో రెడ్ కార్పెట్ వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మహాకూటమి నాయకుడు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్, వాళ్ళ వస్తువుని ఇక్కడ మార్కెట్లో మార్కెట్లో అమ్మాలి. అమ్మాలి అంటే స్మార్ట్ మీటర్ని గృహోపకరణాలు తీసుకొచ్చి అమ్మాల్సిన అవసరం కాబట్టి తెలంగాణ తీసుకొస్తా ఉన్నారు. అంటే స్మార్ట్ మీటర్ వల్ల ఏంటి నష్టం వినియోగానికి? స్మార్ట్ మీటర్లు పెట్టాలంటే ముందుగానే మనం ఒక ఐదు వందల రూపాయలు ఫోన్ రీఛార్జ్ లాగా వాళ్ళు కూడా రీఛార్జ్ చేస్తే అప్పుడు కరెంట్ కరెంట్ మనకి వచ్చింది. దాంట్లో మనకి కేటగిరీ ఉంది. ఉదయం పూట ఒక కేటగిరీ, మధ్యాహ్నం ఒక కేటగిరీ, ఎక్కువగా సాయంత్రం పూట ఆరు గంటల నుంచి రాత్రి ఎక్కువగా కరెంట్ కరెంటు కరెంటు ఖర్చు ఎక్కువ ఉంది. విద్యుత్ బిల్లులు పెరుగుతాయి, ట్యూబ్లైట్లు పెరుగుతాయి, ఫ్యాన్లు పెరుగుతాయి, ఏసీలు పెరుగుతాయి. మరి మరి మన వాడిన కరెంటు దాన్ని మన మనం వేసినటువంటి రీఛార్జ్ని అయిపోయింది. మనం ఎవరిని అడగదా అంటే ఇక్కడ ఆజమాయిషి లేదు. ఎవరిని అడగాల్సింది, ఎవరు అడగాలి, ఎవరిని అడుగుకోవాలో కూడా తెలియదు. ఇప్పుడైతే ఆ ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి వెళ్ళి అక్కడ విద్యుత్ అధికారుల్ని వెళ్ళి అడుగుదాం, అదేదో ఏదో చెప్తారు, కరెంట్ బిల్ ఎంత వచ్చింది, మనం ఎంత ఎంత వాడని చెప్పి. ఇక్కడ అడగటానికి అవకాశం లేకుండా స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. దాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది. మాకు అడిగే పెత్తనం ఉండదు. కాబట్టి బషీర్బాగ్ ఉద్యమం లాగా, ఢిల్లీ రైతాంగ ఉద్యమం లాగా మనం కార్యాచరణ వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనం కార్యాచరణ వెళ్ళకపోతే క్షేత్రస్థాయిలో ప్రజల్ని చైతన్యవంతులు. ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో ఏడాది పాలన అని చెప్పి డోర్ టు డోర్ తిరుగుతున్నారు. మనం కూడా వెళ్ళి మళ్ళీ ఇలాగే మనపై భారాలు పడే అవకాశాలు ఉంది. కాబట్టి మనందరం ఇక్కడ చెప్పినటువంటి వేదికపై ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్క పాయింట్ కూడా మనం పరిగణనలో తీసుకొని దాన్ని అధ్యయనం చేసి మనకి ఇచ్చినటువంటి తీర్మానాన్ని, మనకి ఇచ్చినటువంటి భవిష్యత్ కార్యాచరణ కార్యాచరణ రూపంగానే మన కార్యక్రమాలు ముందుకెళ్ళి ప్రజలతో మన భాగస్వాములు అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం అని చెప్పి నాకు అవకాశం మీకు అందరికీ పేరు పేరు హృదయపూర్వకంగా చేస్తూ యువత ప్రగతి నాయకులు రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా
కోసం కూడా అదాని అంబానీకి దోచిపెట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ స్మార్ట్ మీటర్లు ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాన్ని అమలు చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించి లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టేసేయండి అని పిలిపించాడు. హైకోర్టులో కూడా వేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇప్పుడు సమస్య ఏంటంటే తెలుగుదేశం అధికారంలో ఉంది. ఒక బ్రాహ్మణ ఒక బ్రహ్మరాక్షసుని ఈ రాష్ట్ర ప్రజలు వదిలించుకున్నారు. దేశంలోనే ఒక చరిత్రాత్మకమైన ఎన్నికల్లో పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఇవాళ అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ఆలోచించుకోవాలి. పోర్టులు కానివ్వండి, విమానాశ్రయాలు కానీ, ఖనిజాలు కానీ, ఇవన్నీ కార్పొరేట్ సంస్థలు దోచిపెట్టినా అవి జనం జనానికి అర్థం కాదు. కానీ విద్యుత్ రంగం అనేది ప్రతి మనిషి టచ్ చేస్తుంది. విద్యుత్ రంగంలోనే గతంలో మనం పనిచేసినప్పుడు విద్యుత్ రంగమే నన్ను ఓడించిందనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు ఆ ప్రమాదం మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క మనిషిని టచ్ చేసే సమస్య, ప్రతి ఒక్క మనిషి దీని మీద రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అందువల్ల మన మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఈ కార్పొరేట్ సమస్యల మీద, కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టే అంశం స్మార్ట్ మీటర్ల మీద దానికి వ్యతిరేకంగా మనం పోరాడే క్రమంలో పాలక వర్గాలను మనం వెనక్కి కొట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు ప్రజలు సంసిద్ధం చేయాలి. అదే క్రమంలో ఈ సమస్య మీద మనం పనిచేసేటప్పుడు ఆటోమేటిక్గా ఈ సమస్య మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకతని సొమ్ము చేసుకోవటానికి బ్రహ్మరాక్షసి జగన్ రెడ్డి కాసుకొని కూకొని ఉంటాడు. ఆ వ్యతిరేకతని ఆ వైపు పోకుండా వామపక్షాల వైపు మనం మళ్లించుకోవాలి. ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకత వామపక్షాల వైపు మలుచుకోవటానికి ఒక బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత నిర్వహించాల్సిన చారిత్రక పరిస్థితి వామపక్షాల మీద ఈ రాష్ట్రం భారం వేసింది. ఆ భారాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.